హిందువులు లేని కాశ్మీరును తయారు చేసింది. సెక్యులర్ పదాన్ని రాజ్యాంగంలో చేర్పించింది. ఎనిమిది రాష్ట్రాలలో హిందువులను అల్పసంఖ్యాకులుగా చేసింది. ఏఎంయూలో ముస్లిం పదాన్ని చేర్చింది. బీహెచ్ఈలో హిందూ పదాన్ని చేర్చడానికి వ్యతిరేకించింది. కాశ్మీర్ సమస్యను జటిలం చేసింది. జేకేలో చట్టం నందలి section thirty five A three సెవెంటీలను పెట్టింది. పట్టుబడిన తొంభై మూడు వేల పాక్ సైనికులను వదిలిపెట్టి జయింపబడిన పీఓకేను తిరిగి గిఫ్ట్గా ఇచ్చేసింది. తొంభై వేల స్క్వేర్ కిలోమీటర్లతో పాటు కైలాస మానస సరోవరంను చైనాకు అప్పగించింది. జేకేలో రోహింగ్యాలకు పునరావాసం కల్పించింది. బంగ్లాదేశీ ముస్లింలను దేశంలో చొప్పించి ఓటు బ్యాంకు పెంచుకుంది. ఎన్ఆర్సీని వ్యతిరేకించింది. దేశ ద్రోహులను రక్షించడానికి రాత్రి రెండు గంటలకు సుప్రీంకోర్టును తెరిపించింది. రెండు వేల ఏడు వందల సిక్కులను హత్యాకాండ చేసింది. దూరదర్శన్లో సత్యం శివం సుందరం లోగో తొలగించింది. కేంద్రీయ నవోదయ విద్యాలయ లోగో నుండి అసతోమా సద్గమయ శ్లోకాన్ని తొలగించింది. వందే మాతరంను రాష్ట్రగానంగా దేశీయ గీతంగా పాడకుండా నిరోధించింది. ట్వంటీ సిక్స్ బై లెవెన్ దాడి వెనుక హిందువుల పాత్ర ఉందని చెప్పగలిగింది. నా న్యాయవాదులే దేశానికి కీడు చేసే గ్యాంగులను మరియు నక్సలైట్ కేసులను వాదించేలా చేసింది. దేశంలో ఎమర్జెన్సీ పెట్టి ప్రజాస్వామ్య గొంతును నొక్కించింది. భారత మాతాకీ జై అంటే వందే మాతరం మొదలగు నినాదాలు ఏ రైలులో లేకుండా చేసింది. పంతొమ్మిది వందల అరవై ఆరులో గోరక్షణ కొరకు ఉద్యమించి గోభక్తులైన వందల మంది సాధువులను తుపాకీ గోళీలతో హత్య చేయించింది. హజ్ యాత్రకు సబ్సిడీ ఇచ్చి అమర్నాథ్ యాత్రకు ట్యాక్స్ వేసింది. సోమనాథ మందిరం నిర్మించుకున్నాడని సర్దార్ పటేల్ని విరోధించింది. సోమనాథ మందిరాన్ని ప్రారంభించబోయే రాష్ట్రపతి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ను విరోధించింది.